హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు వంట చేస్తున్నారు, సడన్గా గ్యాస్ అయిపోయింది, అప్పుడు ఏం చేస్తారు? ఎక్స్ట్రా గ్యాస్ ఉంటే ఆ గ్యాస్ను ఫిట్ చేసుకుంటారు, లేకుంటే పస్తులు ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే నేను ఒకటి చెప్తున్నాను. ఒకటి మల్టీ కుక్కర్ అనేది ఉంటుంది. ఆ మల్టీ కుక్కర్ అనేది తె- తెచ్చుకోండి. ఎప్పుడైనా మీకు ఎమర్జెన్సీ టైంలో అయితే మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. మెయిన్గా ఏంటంటే ఎప్పుడైనా సడన్గా గ్యాస్ అయిపోయినప్పుడు కానీ మీకు ఈ మల్టీ కుక్కర్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. మల్టీ కుక్కర్ అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, పైన కనిపిస్తుంది కదా, ఇందులో గుడ్లు, అదేవిధంగా అన్నము, కూర అవన్నీ వండుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అనమాట. అయితే మీరు గుడ్లు ఖాళీ అయింది, మనకి ఇది మెయిన్గా ఏంటంటే ఎమర్జెన్సీ టైంలో గ్యాస్ పై గ్యాస్ అయిపోయినప్పుడు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఒకసారి అయితే చూడండి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మీరు గుడ్లు కానీ, అదేవిధంగా కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, మటన్ కానీ, చికెన్ కానీ, చేపలు కానీ, అన్ని అన్ని రకాల కూరగాయలు అయితే ఇందులో అయితే మీరు చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మీరు అన్నం కూడా వండుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇది మెయిన్గా మనకు ఇంకో విషయం ఏంటంటే మీరు ఎవరికైనా టూర్లకు కూడా పోయినప్పుడు కూడా మీరు ఇది మల్టీ కుక్కర్ తీసుకుపోయారు అనుకోండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే మీ ఇంటి పైన సోలార్ది ఉందనుకోండి, ఆ సోల్ సోలార్ ప్యానల్ ద్వారా కూడా ఇది పనిచేస్తుంది అనమాట. అంటే మీ దగ్గర సోలార్ సోలార్ ప్యానల్ ఉండి, సోలార్ బ్యాటరీస్ ఉండి వా అవి మంచిగా వర్క్ అయినాయి అనుకోండి, అదేవిధంగా ఎక్కువ కెపాసిటీ సోలార్ ప్యానల్ ఉందనుకోండి, అప్పుడు దాని ద్వారా కూడా ఈ మల్టీ కుక్కర్ అనేది కూడా పనిచేస్తుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే మనకు ఇది కరెంటు యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు బయటకు వెళ్ళినప్పుడు, టూర్లకు వెళ్ళినప్పుడు కూడా మీరు కరెంట్ ఉన్న దగ్గర అయితే మంచి స్విచ్ అది ప్లగ్ పెట్టి మంచిగా అయితే యూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ప్రయత్నం అయితే చేయండి, చాలా బాగుంటుంది. హై ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు వంట చేస్తున్నారు, సడన్గా గ్యాస్ అయిపోయింది, అప్పుడు ఏం చేస్తారు? ఎక్స్ట్రా గ్యాస్ ఉంటే ఆ గ్యాస్ను ఫిట్ చేసుకుంటారు, లేకుంటే పస్తులు ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే నేను ఒకటి చెప్తున్నాను. ఒకటి మల్టీ కుక్కర్ అనేది ఉంటుంది. ఆ మల్టీ కుక్కర్ అనేది తె- తెచ్చుకోండి. ఎప్పుడైనా మీకు ఎమర్జెన్సీ టైంలో అయితే మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. మెయిన్గా ఏంటంటే ఎప్పుడైనా సడన్గా గ్యాస్ అయిపోయినప్పుడు కానీ మీకు ఈ మల్టీ కుక్కర్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. మల్టీ కుక్కర్ అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, పైన కనిపిస్తుంది కదా, ఇందులో గుడ్లు, అదేవిధంగా అన్నము, కూర అవన్నీ వండుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అనమాట. అయితే మీరు గుడ్లు ఖాళీ అయింది, మనకి ఇది మెయిన్గా ఏంటంటే ఎమర్జెన్సీ టైంలో గ్యాస్ పై గ్యాస్ అయిపోయినప్పుడు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఒకసారి అయితే చూడండి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మీరు గుడ్లు కానీ, అదేవిధంగా కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, మటన్ కానీ, చికెన్ కానీ, చేపలు కానీ, అన్ని అన్ని రకాల కూరగాయలు అయితే ఇందులో అయితే మీరు చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మీరు అన్నం కూడా వండుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇది మెయిన్గా మనకు ఇంకో విషయం ఏంటంటే మీరు ఎవరికైనా టూర్లకు కూడా పోయినప్పుడు కూడా మీరు ఇది మల్టీ కుక్కర్ తీసుకుపోయారు అనుకోండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే.
ఇంకో విషయం ఏంటంటే మీ ఇంటిపైన సోలార్ ఉందనుకోండి, ఆ సోల్ సోలార్ ప్యానల్ ద్వారా కూడా ఇది పనిచేస్తుంది అనమాట. అంటే మీ దగ్గర సోలార్ సోలార్ ప్యానల్ ఉండి, సోలార్ బ్యాటరీస్ ఉండి వా అవి మంచిగా వర్క్ అయినాయి అనుకోండి, అదేవిధంగా ఎక్కువ కెపాసిటీ సోలార్ ప్యానల్ ఉందనుకోండి, అప్పుడు దాని ద్వారా కూడా ఈ మల్టీ కుక్కర్ అనేది కూడా పనిచేస్తుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే మనకు ఇది కరెంటు యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు బయటకు వెళ్ళినప్పుడు, టూర్లకు వెళ్ళినప్పుడు కూడా మీరు కరెంట్ ఉన్న దగ్గర అయితే మంచి స్విచ్ అది ప్లగ్ పెట్టి మంచిగా అయితే యూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ప్రయత్నం అయితే చేయండి, చాలా బాగుంటుంది.